ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Montha తుఫాను ఎంతవరకు వచ్చింది? మనం చేసే హోమాలు వాటి మూలంగా ఏమైనా ఫలితం ఉంటుందా? ఏమన్నా తగ్గుతుందా కొద్దిగా? మీకు మొట్టమొదటి నుంచి చెప్పుకొస్తున్నాను, ఎక్కడైతే ఇటువంటి హోమాలు రెండు రోజులు మూడు రోజులు వరుస పెట్టి జరుగుతాయో, ఉదయం మూడు గంటలు సాయంకాలం మూడు గంటలు జరగాలి. ఆ ప్రాంతంలో యాభై కిలోమీటర్ల దగ్గర నుంచి వంద కిలోమీటర్ల లోపల ఈ తుఫాను ప్రభావం బాగా తగ్గుతుంది, ఈ గ్యారంటీ. అలానే ఇంకాస్త ఎక్కువ రీజియన్లో కూడా తగ్గే స్కోప్ ఉంటుంది. ఎలా అయితే ఇప్పుడు ఆ తుఫాను వస్తుందో దాని యొక్క అంగాల్ని మనము విరగ్గొడుతున్నాం అనమాట. అప్పుడు అది దాని ప్రభావం తగ్గిపోతుంది. సో అదేదో మనం ఇట్లా పట్టేసి పాకెట్లో పెట్టేసుకొని ఇంకేమీ లేదు అనేటట్టు చేయలేరు ఎవరు. కానీ ఎప్పుడైతే మనం చేస్తున్నామో అది దిశ మార్చుకునే స్కోప్ ఉంటుంది. అది ఎంత ఎర్లీగా మనము హోమాలు మొదలుపెట్టామో దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం మొదలుపెట్టింది ఇరవై ఏడు సాయంకాలం నాడు మన శ్రీనివాసరెడ్డి గారు అనపర్తిలోను, ఇరవై ఎనిమిది పొద్దున్న నరసింహ శర్మ గారు, అలానే ఇరవై ఎనిమిది పొద్దున్న పది పది గంటలకి అన్నవరంలో ద్విభాషాయాం సూర్య వెంకట సుబ్బారావు శర్మ గారు వారు ఇంకొక పండితులతో కలిసి హోమం చేశారు. ఆ వీడియోలు నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. పిఠాపురంలో నరసింహ శర్మ గారు చేస్తున్నారు. ఆయన ఇంకా ఐదుగురు వేద పండితులతో కలిపి మొత్తం ఆరుగురు వేద పండితులు కలిసి చేస్తున్నారు. అది వీడియోలు నిన్న నేను మీకు చూపించాను. మళ్ళీ ఇప్పుడు కొన్ని చూపిస్తాను. వాళ్ళు ఉదయం హోమం అయిపోయిన తర్వాత సాయంకాలం కల్లా ఆ బూడిదని కలెక్ట్ చేసి తీసేసి మళ్ళీ ఫ్రెష్గా యజ్ఞం మొదలుపెట్టారు. సో ఆ దృశ్యాలు కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో అది చూడండి మొదట, అప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు.
స్వాహా.
వరుణవాయుదన్నమమ.
ఓం సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ, దేవసముదారం గచ్చ స్వాహ, మిత్రావరుణో గచ్చ స్వాహ, అంతోహరాత్రియ గచ్చ స్వాహ, చందాది గచ్చ స్వాహ, ద్యావా పృథివీ గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ, సోమం గచ్చ స్వాహ, దేవ్యన్నభో గచ్చ స్వాహ, అగ్నిర్వైశ్వానం గచ్చ స్వాహ, మనోమేహాతీయచ్చంద్రవం తే ధూమోదో గచ్చ స్వజ్యోతిస్ పృథివీం తస్వనావరణ స్వాహ. మాపో మోషతీర్హి తీర్థాం నోదాం నో రాజస్తతో వరుణో ముంచ యదాహురగ్నియాయుత వరుణేతి సభామహే తతో వరుణో ముంచ సుమిత్రియాన్ ఆపవోషధేస్తంతు ధర్మిత్రియా తస్మై సంతి యోస్మాన్ ద్వేషేంచ వయం తిష్ట స్వాహ.
వరుణవాయుదన్నమమ.
న్యవతోద ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామదతే నమః స్వాహ.
రుద్రాయుధన్నమమ.
యాదైష శివతమా శివం భగోపచేతనుః శివా శరవ్యా యా తపతయా నో రుద్రమణయే స్వాహ.
రుద్రాయుధన్నమమ.
యా తే రుద్రశివాత నోరఘోరా పాపకాశినీ తయా నస్తనపాశంతమయ్య జాగ్రిశంతా విజాగశే స్వాహ.
రుద్రాయ నమః.
యామిషం గిరిశంతహస్తే పవర్షస్తవేషవాంగిరిత్రతాం గురుమాహి పుంసేః పురుషం జగత్ స్వాహ.
రుద్రాయ నమః.
శివేన వచసా ఆత్మా గిరిశాచ్చ వదాంసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మకం సుమనాసత స్వాహ.
రుద్రాయ నమః.
అద్య పోచదతి భక్తా ప్రథమో దేవ్యాభిషకో హీగుశ్చ సర్వాణ్యం భజం సర్వాశ్చ యాసుదాన్య స్వాహ.
రుద్రాయ నమః.
అసౌ యస్తామ్రో అరుణపతవ పృష్టు మంగళः ये चेमागं रुद्राभिधो दिक्कृता सहస్రతో వైశాఖం హేడయమహే స్వాహ.
రుద్రాయ నమః.
అసవ్య వసర్పతి నీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదృశన్న దృశన్నధార్య స్వాహ.
రుద్రాయ నమః.
ఉదయనం విశ్వాభూతాని సదృష్టామలయాదినः నమోస్తు నీలగ్రీవాసహస్రాక్షాయ విదుషే స్వాహ.
రుద్రాయ నమః.
అథో ये సర్పానహం తేభ్యో కరణం స్వాహ.
రుద్రాయ నమః.
ప్రపంచతన్వనస్వయో రాత్రి అవధ్యామ్యాశ్చ తే హస్తైషవపరాతా భగవో వప స్వాహ.
రుద్రాయ నమః.
అవతర్యతనుత్వగం సహస్రాగ్రశతే శతే నిశీదే శల్యానాముఖా శివో న సపనా భవ స్వాహ.
రుద్రాయ నమః.
విచ్ఛందన కపర్దన ఔశల్య బాణవాగముతానే సన్నస్యేఠవాభరచనుసంగతి స్వాహ.
రుద్రాయ నమః.
యాతే హేతర్మేడుష్టమహస్తే బభూవతే తన్హోతయాస్మాన్ విశ్వదత్తో యక్వయా పరిభుజ్య స్వాహ.
రుద్రాయ నమః.
నమస్తే స్వాయుధాయానాతతాయ తత్తవే ఉపాభ్యామతతే నమో బాహుభ్యాం తవ ధన్వనే స్వాహ.
రుద్రాయ నమః.
హరితే ధన్వనో హేతామ్నో ధామ్నో రాజస్తతో వరుణాముంచ యదాహురగ్నియాయ వరుణేతి సపామహే తతో వరుణాముంచ సుమిత్రియా నాపోషతే సుందరమిత్రియా తస్మై సంతో యోస్మాన్ ద్వేష్యేంచ వైందష్ట స్వాహ.
వరుణవాయుధం నమః.
ఓం సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ, దేవసముదారం గచ్చ స్వాహ, మిత్రావరుణో గచ్చ స్వాహ, రాత్రే గచ్చ స్వాహ, చందాది గచ్చ స్వాహ, ద్యావా పృథివీ గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ, సోమం గచ్చ స్వాహ, దివ్యన్నవో గచ్చ స్వాహ, అగ్నిర్వైశ్వానరం గచ్చ స్వాహ, మనోమేహార్తియచ్చ దివం తే ధూమో గచ్చతు స్వజ్యోతి పృథివీం స్వజ్యోతి పృథివీం భస్మనావరణ స్వాహ. మాపో మోషదీర్హి తీర్థాం నోదాం నో రాజస్తతో వరుణో ముంచ యదాహురగ్నియా ఇతి వరుణేతి స పామహే తతో వరుణో ముంచ సుమిత్రియానాపోషధేస్తంద్రప్రియా తస్మై సంతు యోస్మాన్ ద్వేష్యంచ వయం తిష్ట స్వాహ.
వరుణవాయుధం నమః.
ఓం సముద్ర Venkata Chaganti గారికి నమస్కారం. ఈరోజు మీరు చెప్పినటువంటి విధంగా ఈ యొక్క తుఫాను దారి మళ్ళడానికి, తిరిగి సముద్రంలోకి వెళ్ళిపోవడానికి మీరు ఇచ్చిన ప్రకారము ఆ మంత్రంతో హోమం చేయడం జరిగిందండి. కొంచెం ఇవాళ పొద్దుట గాలి ఎక్కువగా వేయడం వల్ల యాగశాల అది కూడా కొంచెం ఇబ్బంది అయింది మాకు. దానివల్ల ఇదే ఊర్లో ఇష్టకామేశ్వరి ఆలయంలో, కనకదుర్గాదేవి ఆలయంలో హోమగుండం ఏర్పాటు చేసుకుని అప్పటికప్పుడు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా ఈ ఈ యొక్క హోమం చేయడం జరిగింది.
మీరు చెప్పిన విధంగా ఆ ద్రవ్యాలు అవి కూడా చక్కగా ఉపయోగించాం. హోమం చక్కగా జరిగింది. ఆ పరమశివుడి దయ వల్ల, ఈ యొక్క తుఫాను వల్ల అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా సర్వే జనా సుఖినోభవంతో అనే సంకల్పంతో ఈ హోమం చేయడం జరిగింది. ఇది Venkata Chaganti గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం వలన, ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఈ యాగం చేయడం జరిగింది. నమస్కారం అండి. మీ దయ వల్ల అందరూ కూడా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, రైతులు ఎవరు కూడా నష్టపోకూడదని ఈ హోమం చేయడం జరిగింది. ఇదంతా కూడా పరమశివుని దయ వల్ల ప్రశాంతంగా జరిగింది. సర్వే జనాః సుఖినో భవంతు.
పూర్ణాహుతి వీడియో కూడా పూర్ణాహుతి ఇప్పుడే అయ్యిందండి. ఇప్పుడే ఆపాము, పది గంటలకు ఆపాము. అంటే కొంచెం పొద్దున్న ఆలస్యం అయింది కదా అని అందరూ కొంచెం అరగంట చేద్దామని ఋత్వికులు కూడా సహకరించడంతో ఇదిగో శుభ్రంగా ఎండ వచ్చేసింది, చెమటలు పట్టేస్తారేమో అందరికీ. ఏదైనా మా ఏరియా అంతా కూడా బాగుంది చక్కగా. మధ్యలో ఒక్క మారే ఒక ఐదు నిమిషాలు పెద్ద నల్ల మబ్బు వచ్చి పెద్ద వర్షం పడింది, కానీ మళ్ళీ అంతా కూడా ఇలా వచ్చింది. ఇప్పుడు యజ్ఞం కూడా పూర్తయింది, ఇప్పుడే ఆపేవండి యజ్ఞం కూడా. ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభిస్తాం. బ్రాహ్మణులు ఇప్పుడే వెళ్ళారు. ఇక్కడ ఉండి సాయంత్రం కావాల్సిన ఏర్పాట్లు చూసుకుంటున్నాను. మీకు అన్ని వీడియోలు పంపించాను. నేను లోటుపాట్లు ఏమైనా ఉంటే, మార్పు ఏమైనా ఉంటే చెప్పండి.
పూర్వసంకల్ప ప్రకారేణ ప్రథమ దివస ప్రాతకాల సమయే సంకల్పిత అతివృష్టి నివారణ ద్వారా విశ్వశాంత్యర్థం సూచిత సర్వారిష్ట శాంత్యర్థం సర్వోపద్రవ శాంత్యర్థం ప్రథమ దివస ప్రథమ దివస ప్రాతకాల హోమ సాద్గుణ్యదార్థ్యర్థం విద్వన్ముఖతః మహదాశీర్వచనం కరిష్యే.
ప్రథమ దివస ప్రాతకాల సంకల్పిత హోమ సర్వజన సుభీక్ష సిద్ధ్యర్థం వేదాశీర్వచనం కరిష్యే. శతంజీవ శరదో వర్ధమానిత్యమిగమో భవతి శతం శతం దీర్ఘం శతం భవతి శతం భవతి శతమైశ్వర్యం భవతి ఓం దేవాఘాతవిదో గాతవిదో
దేవా దేవా గాతుమిదో గాతుం గాతుం గాతుమిదో దేవా దేవా గాతుమిదో గాతుం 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 గాతుమిదో గాతుమిదో గాతుం విత్వా విత్వా గాతుం గాతుమిదో గాతుమిదో గాతుం విత్వా గాతుమిద ఇతి గాతు విదః విత్వా విత్వా గాతుం గాతుం విత్వా గాతుం గాతుం విత్వా గాతుం గాతుం విత్వా గాతుం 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 విత్వా విత్వా గాతుమిద గాతుం విత్వా విత్వా గాతుమిద గాతుం గాతుమిద మనసో మనసైత గాతుం గాతుమిద మనసః మనసస్పదే పదే మనసైత మనసస్పదే
గాతవిదో మనసః మనసస్పదే పదే మనసో మనసస్పదే పదే మనసో మనసస్పదే
పద ఇమం పదే పద ఇమన్వాన ఇమం పదే పదే మన్నః
విమన్నో దేవ దేవ విమన్నో దేవ
నో దేవ దేవ నో నో దేవ దేవేషు దేవేషు నో నో దేవ దేవేషు
దేవ దేవేషు దేవేషు దేవ దేవ దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవ దేవ దేవేషు యజ్ఞం
దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవేషు యజ్ఞం స్వాహా స్వాహా యజ్ఞం దేవేషు దేవేషు యజ్ఞం స్వాహా
యజ్ఞ స్వాహా స్వాహా యజ్ఞం యజ్ఞ స్వాహా వాచ వాచ స్వాహా యజ్ఞం యజ్ఞ స్వాహా వాచే
స్వాహా వాజ వాజ స్వాహా స్వాహా వాజ స్వాహా స్వాహా వాజ స్వాహా స్వాహా వాజ స్వాహా
వాచ స్వాహా స్వాహా వాచ వాచ స్వాహా వాదే వాదే స్వాహా వాచ వాచ స్వాహా వాదే
స్వాహా వాదే వాదే స్వాహా స్వాహా వాదే ధా ధా వాదే స్వాహా స్వాహా వాదే ధా
వాదే ధా ధా వాదే వాదే ధా గృహణ్యేష్టాయతే
ధా సంగృహ్ణామీతి
భవతి
ద్వాదశమాసాः సంవత్సరः
సంవత్సరమేవావరుంధే ఊర్ధ్వే
భవతి ఊర్ధ్వమేవావరుంధే చిత్రం వా ఏతత్ కర్మ భవతి శతాయ పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నక్షత్రం భవతి
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం
న్యాయేన మార్గేణ మహిమహేషాः బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.
న్యాయేన వాచా మనసేంద్రియైర్వా
మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
కరచరణ కుటుంబాన్
కాయం వా శ్రవణనయనం వా విహీనమవిహీనం వా సర్వమేవ క్షమస్వ శ్రీ మహాదేవ శంభో.
మానసం వా పరాధో విహితమవిహితం జయ జయ కరుణానిధే శ్రీ మహాదేవ శంభో. సద్భావనాస్తు సర్వే జనాః సుఖినో భవంతు.
విశ్వస్య కళ్యాణమస్తు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. తస్యామేవ ప్రతిష్టతే.
ఓం శాంతి శాంతి శాంతి.
అదితేర్నవగ్రస్తాः అనుమతేర్నవగ్రస్తాः సరస్వతేర్నవగ్రస్తాः దేవసప్తప్రాసారేः భగవాన్ సర్వాత్మకः యజ్ఞేశ్వర ప్రేణాదో సర్వశ్రేశ్వరార్పణమస్తు. స్వస్తి ఆరోగ్యం శ్రీం దేహ మే హవ్యవాహనో భవయతి యస్య పుణ్యాని రామాఖ్యానవో క్రియాదిశో మంత్రహేనం క్రియాహేనం భక్తహేనం మతాశనా పరిపూర్ణం
బలమాయుష్యం దేహ మే హవ్యవాహన మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మతాశనాయద్భుతంతి సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శుభం భవతు.
గురుగారు యజ్ఞం అయిపోయింది, మొత్తం అంతా భస్మం అయిపోయింది, ఇంకా నిప్పు కూడా లేదు.
భోజనం ఇక్కడికి వచ్చినట్టు
ఒక గంటలో ఇవన్నీ కూడా ఇందులో ఉన్న ధూళి అంతా తీసేసి సాయంత్రం మళ్ళీ కొత్తగా అగ్ని ప్రతిష్టాపనకి మళ్ళీ సంకల్పం చేస్తాం.
అరే ఏదో పంతులు గారు ఏదో మాట్లాడేది నిన్న. Okay, thank you, thank you. Okay.
ఇదిగో వాతావరణం ఎండ, ఐదు నిమిషాలు వర్షం పడుతోంది, అరగంట ఎండ కాస్తుందండి.
కదా నేను అక్కడికి వచ్చింది మరి ముందు ఒప్పుకుని ఉంటాయి కదా.
ఇదిగో ప్రస్తుతం నేనున్న ఏరియా అంతా కూడా ఇలా ఉందండి, పిఠాపురం మొత్తం. మళ్ళీ పది నిమిషాల్లో పెద్ద మబ్బు వస్తుంది, పెద్ద పెద్ద మబ్బు. అయ్య బాబోయ్ ఇలా వచ్చేస్తుంది ఏమిటో అనుకునేలోపు మళ్ళీ ఎండ వస్తుంది. అదండి, ఇదండి, ఇదిగో నీడ, ఎండ.
శవామహే తతోర్ణనామం
స్వాహా. స్వాహా
స్వాహా సోమం గచ్చ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ చందాగం గచ్చ స్వాహ గచ్చ స్వాహ
గచ్చ స్వాహ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ ఛందాగం గచ్చ స్వాహ ద్యావాపృథివే గచ్చ స్వాహ నభోదివ్యం గచ్చ స్వాహ ఈశానం గచ్చ స్వాహ అద్య సౌషధేభ్యో మనో మేహాద్య చదనంతుజం పుత్రనత్తారమశే యశుగసితమభిజోత ఓస్మాన్ దేష్టిందమేం దుష్మోధామ్నో ధామ్నో రాజన్యతావరుణామం చేదా పాక్షిణి యావర్ణే శుభామహే తతావరుణామం చ స్వాహా.
సుఖసితమభిషోజయ ఆస్మాన్
గచ్చ స్వాహ మిత్రావరుణ సోమం గచ్చ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ ఛందాగం గచ్చ స్వాహ ద్యావాపృథివే గచ్చ స్వాహ నభ స్వాహ అగ్నిమయేశానం గచ్చ స్వాహ అద్యస్తోషధేభ్యో మనో మేహాద్య చదనంతుజం పుత్రనత్తార మశే యశుగసితమభిజోత ఇందమేం దుష్మోధామ్నో ధామ్నో రాజన్యతావరుణామం చేదా పాక్షిణి యావర్ణే శుభామహే తతావరుణామం చ స్వాహా. యశుగసితమభిజోత ఆస్మాన్ దేష్టిందమేం దుష్మోధామ్నో జన్యతావరుణాం చేదాపాగ్ని ఆవరణే శుభామహే తతావరుణాం చ స్వాహా. స్వాహా స్వాహ
ఆ రెండు కూడా లోపల పెట్టించేనా?
స్వాహా రాత్రగచ్చ స్వాహ మిత్రావరణాగచ్చ స్వాహ సోమం గచ్చ స్వాహ స్వాహ చందాగం గచ్చ స్వాహ గచ్చ స్వాహ నభోద్యం గచ్చ స్వాహ అగ్నిం వై స్వాహం గచ్చ స్వాహ అద్యస్తోషదేభ్యమనో మేహాద్య చదనంతజం పుత్రనత్తారమశేయ సుఖసతమభిజోతజోస్మాన్ జ్యేష్ఠించమేం దుష్మాధామ్నా ధామ్నారాజన్యతావన్ శుభాభేద్దావర్ణం చ స్వాహ. శుఖసతమభిజోతజోస్మాన్ జ్యేష్ఠించమేం దుష్మాధామ్నా ధామ్నారాజన్యతావన్ బాగ్నియావరణే శుభాభేద్దావర్ణం చ స్వాహ.
గచ్చ స్వాహ
స్వాహ అంతరిక్షం గచ్చ స్వాహ దేవేంద్ర గచ్చ స్వాహ హోరాత్రే గచ్చ స్వాహ మిత్రావరుణ గచ్చ స్వాహ. మిత్రాస్మే భూయా సత్యోస్మాన్ దేష్టించమేం దుష్మస్వాహ. మిత్రాణాభోషదే మిత్రాస్మే భూయా సత్యోస్మాన్ దేష్టించమేం దుష్మస్వాహ. ప్రాణాభోషదే మిత్రాస్మే భూయా సత్యోస్మాన్ దేష్టించమేం దుష్మస్వాహ. మిత్రాణాయ స్వాహ. నమ యుద్ధయాయ చ స్వాహ. నమో వాస్తుత్యాయ చ వాస్తుపాయ చ స్వాహ. నమస్తామ్రాయ చారుణాయ చ స్వాహ. నమోగ్రాయ చ భీమాయ చ స్వాహ.
చెప్తాను,
నమో హంత్రే చ హనీయసే చ స్వాహ.
వాడిని అడగండి తెమ్మని.
నమస్తారాయ స్వాహ. నమః శంకరాయ చ మేస్కరాయ చ స్వాహ. స్వాహ. భయాగం దశ స్త్రే దేశాగం సహస్ర్యాజనేవ సన్మాన స్వాహ. శునజస్తే భ్రదశ ప్రాచేతశ క్షణాశ ప్రదే చేతశాదే చేతశార్థాస్తే యుష్మాశ్రమాద్దేశతం వాజం భేధామి స్వాహ. యాతమే వృద్ధంతమే వృద్ధష్టమే దత్తంతమే జగత్తమే ధనంతమే వశష్టమే తిథిష్టమే క్రీడాతమే మోదష్టమే జాతంతమే జనిష్టమానంతమే సోక్తంతమే సుకృతంతమే లంతమే భూతంతమే భవిష్యత్తమే సుఖంతమే సుపథంతమర్థంతమర్థష్టమే కృత్తంతమే కృత్యష్టమే.
స్వాహా.
దేవతాభ్యేదనమా
స్వాహా. నమో ఊర్మ్యాయ శూన్యాయ స్వాహా. నమో భగవానాయ చ విఘ్నదే స్వాహా. నమో వక్రకేభ్యో దేవానాగమదేభ్య స్వాహా. నమో జన్మకేభ్యో దేవానాగమదేభ్య స్వాహా. నృత్యేభ్యో దేవానాగమదేభ్య స్వాహా. జాతేర్దశవాదనో శివా స్వాహ వేదతి శివార్ద్రస్య భేదతే దయానామ దేవసే స్వాహా.
మరి ఇప్పటిదాకా చేసిన హోమాల మూలంగా ఏమాత్రమన్నా కొంతన్నా ఫలితం వచ్చిందా, ఏమన్నా సూచనలు ఉన్నాయా అనడానికి మనం ఈటీవీ న్యూస్ ఆ న్యూస్లు చూస్తే వాళ్ళు అక్కడ ఇక్కడ భారీ వర్షాలు పడతాయి, ఇక్కడ పొలాలు మునుగుతున్నాయి, అక్కడ పొలాలు మునుగుతున్నాయి అని చెప్తున్నారు. మామూలు వర్షాలకి పడే వాటికి వాళ్ళు చెప్తున్నారు తప్పితే వాళ్ళు ఇది ముంచుకొచ్చే ప్రభావంతో ఏమి ఉందని వాళ్ళు చూపించలేకపోతున్నారు. సరే, అది రానివ్వండి. ఇంకా ఇప్పుడు ఇవాళ రాత్రి మీకు అంటే భారతదేశంలో ఈ రా ఈరోజు రాత్రి అర్ధరాత్రి కాకినాడ తీరం దాటబోతుందని చెప్పారు. చూద్దాం, ఆ కాకినాడ నుంచి దాటుతుందా, పక్క నుంచి దాటుతుందా, గంతులు వేసుకుంటూ వెళ్ళిపోతుందా? వెళ్ళిపోవచ్చు, ఎట్లానే వెళ్ళిపోవచ్చు. కానీ ప్రభావం ఎట్లా ఉంటుంది? వాళ్ళు చెప్పిన ప్రభావము పడిందా, పడలేదా, తగ్గిందా, తగ్గలేదా, ఇదే మనం చూడాలి. ఇప్పుడే ఒకళ్ళు నాకు పంపించారు, రత్న గారు అని చెప్పి వారు నాకు ఒక వీడియో పంపించారు. అది ఒక గంట క్రితం తీసిన వీడియో. దానిలో సారాంశం ఏంటో చూద్దాం. ఇదండి ఈ వీడియో. దీనిలో మీరు Cyclone Montha weakens, Kakinada escapes major impact, light rain across Andhra అని వీరు the news Telugu అని చెప్పి ఒక గంట క్రితం ఒక గంట క్రితమే విజయవాడ నుంచి చెప్తున్నారు.
కొన్ని చోట్ల మోడరేట్ రైన్ఫాల్ మాత్రం కురిసింది. అంటే భారీ వర్షాలే ఈ రోజు కూడా కురలేదు. కొన్ని ప్రాంతాల్లో అయితే కాకినాడ సమీపంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో, పిఠాపురం ఇతర ప్రాంతాల్లో చూస్తే నిన్నటికన్నా ఈ రోజు వర్షం చాలా తక్కువ కురిసింది. అంటే తుఫాను తాకిడి ఎంత సాధారణ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
వారు ఏం చెప్తున్నారో ఒకసారి విందాం మనము. అయితే వినడానికి మీకు యూట్యూబ్ రైట్స్ ఉండవు కాబట్టి మనము కనీసం వాళ్ళు చెప్పేది క్యాప్షన్స్ చూద్దాం మనము. సో వీరు చెప్తున్నది నేను వినిపించలేము, యూట్యూబ్ రైట్స్ ఉంటాయి కాబట్టి మీకు నేను విన్నాను అది. వారు చెప్పేది ఏంటంటే సైక్లోన్ తాకిడి తగ్గింది అని చెప్తున్నారు. చూద్దాం ఒకసారి.
తుఫాన్ తాకిడి ఊహించిన దానికన్నా కాసింత తక్కువే ఉన్నట్టు కనిపిస్తోంది.
తుఫాన్ తాకిడి ఊహించిన దానికంటే కాస్త తక్కువే ఉన్నట్టు అనిపిస్తోందని చెప్తున్నారు.
దాటబోతోంది. ఇప్పటికే మచిలీపట్నానికి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరం దూరంలో తుఫాన్ కేంద్రీకృతమై ఉంది. అదే కాకినాడ తీరానికి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం తుఫాన్ కనిపిస్తుంది. తుఫాన్ తాకిడి ఊహించిన దానికన్నా కాసింత తక్కువే ఉన్నట్టు కనిపిస్తుంది.
ఇక్కడ చూడండి, తుఫాన్ తాకిడి ఊహించిన దానికంటే కొంత తక్కువే ఉన్నట్టు కనిపిస్తోందని చెప్పారు. ఆ తర్వాత కాకినాడ తీరానికి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం తుఫాన్ కనిపిస్తోందని చెప్పారు. తర్వాత ఇలాంటి సమయంలో కూడా తుఫాను తాకిడి చాలా సాధారణంగా ఉంది అంతే. సో అంతే అయితే అది తుఫాను ముందు ప్రశాంతతగా భావించాలా అని కొందరు ఊహిస్తున్నారు. సో ఇది మనం చూడాల్సిన విషయం అన్నమాట. సో ఇప్పుడే మన స్టూడెంట్, యూనివర్సిటీ స్టూడెంట్ నాకు ఒక వార్త పంపించారు. దాని ప్రకారం ఐఎండి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారట. ఇదివరకు కాకినాడ పక్క నుంచి వెళ్తుంది అనుకున్నది ఇప్పుడు లెల్లెల్లే అక్కడి నుంచి కాదు, ఇంకా కింద వైపు నుంచి వెళ్తుందని, అంటే దిశ మార్చేసుకుంది. చూసారా, కాకినాడ దగ్గర హోమాలు జరుగుతున్నాయి, పిఠాపురం దగ్గర, అనపర్తి దగ్గర, అన్నవరం దగ్గర జరుగుతున్నప్పుడు అక్కడి నుంచి అది దిశ మార్చు అమలాపురం అమలాపురం జరుగుతున్న హోమాలు అది అక్కడి నుంచి దిశ మార్చుకుంది అని చూపిస్తున్నారు. ఒకసారి నేను మీకు అది షేర్ చేస్తాను. ఈ ఇదండి breaking now big. Okay, so వీళ్ళు ఏమంటున్నారంటే యానాం కాకినాడ మధ్య దాటుతు దాటుతుందన్న ఐఎండి అధికారులు తర్వాత
తుఫాను తీరం దాటొచ్చు అంటున్నాయి. దీంతో కాస్త కన్ఫ్యూజన్ ఏర్పడుతోంది. తుఫాను దిశ మార్చుకుంటుందా, కాకినాడ వైపే వెళుతుందా అనే
సో దిశ మార్చుకుంటుందా, కాకినాడ వైపు వెళ్తుందా అని చెప్పి ఈయన మాట్లాడుతున్నారు. Cyclone సస్పెన్స్ అని చెప్పి దగ్గర ఇంకా ప్రశాంతంగా ఉంది. సో ఈ పాటికి బాగా ఉధృతిగా అలలు వచ్చి మీద పడిపోవాలి. కానీ పిఠాపురంలో జరుగుతున్న యజ్ఞము, తర్వాత మన అన్నవరంలో జరుగుతున్న యజ్ఞం మూలంగా కాస్తంత ప్రశాంతత ఏర్పడుతుంది ఆ చుట్టూ. సో మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి యజ్ఞాలు జరుగుతున్న సమయంలో అక్కడి నుంచి యాభై నుంచి వంద కిలోమీటర్ల రేడియస్లో ఈ ప్రభావం బాగా తగ్గుతుంది. అందుకే నేను అన్న తీరం మొత్తము హోమాలు చేసుకుంటూ వెళ్తే మీకు అసలు ఎటువంటి నెగిటివ్ ప్రభావం ఉండదు. సో ఇప్పుడు మన అనపర్తిలో కూడా మన స్టూడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన కూడా యజ్ఞం చేశారు, చూపించారు నిన్న. ఇంకా నాకు ఆయన నుంచి ఇంకా వీడియోలు రాలేదు. ఇప్పుడు నాకు వచ్చిన పిఠాపురం నుంచి అండ్ అన్నవరం నుంచి వచ్చాయి. ఆ రెండు మీకు చూపించాను. సో మీరు అవి చూశారు. దీన్ని బట్టి మీకు అర్థమయ్యేది ఏంటంటే ఇప్పుడు ఈ రోజు రాత్రి అర్ధరాత్రి తీరం దాటిన తర్వాత ఎక్కడైతే తుఫాన్ ల్యాండ్ అవుతుందో ఆ ల్యాండ్ ప్లేస్లో చాలా బీభత్సాలు జరిగిపోవాలి. అది ప్రతి చోట అదే జరుగుతుంది. కానీ ఇక్కడ పిఠాపురంలో చేస్తున్న హోమము, అన్నవరంలో చేస్తున్న హోమం, ఈ అన్నవరంలో హోమం ఒక ఒక పూట చేశారా రెండో పూట కూడా చేస్తున్నారో నాకు తెలియదు, మరి వారు ఇంకా వీడియో పంపించలేదు. ఈ ఈ పిఠాపురంలో అయితే రెండోసారి జరుగుతుంది కూడా చూపిస్తున్నారు, మీరు చూస్తున్నారు. ఎంతమంది కలిసి మూడు యజ్ఞకుండాల్లో చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు యజ్ఞం. సో ఆ యాజమాన్యం, ఆ దత్తపీఠం యాజమాన్యానికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలానే ఆ ఋత్విజులు కూడా నిష్ఠగా కూర్చొని వాళ్ళు సమయాన్ని మూడు గంటలే చేయమంటే లేదు, కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి మనం ఇంకొక అరగంట ఎక్కువ చేయాల్సిందని చెప్పి కూర్చొని మళ్ళీ చేశారట. సో ఇది అద్భుతమైన విషయం అన్నమాట. సో అవన్నీ కూడా రికార్డింగ్స్ నాకు పంపించారు, వాటిని మీకు ఇప్పుడు చూపించాను. సో మీరు ఆనందించండి. ఇలాంటి యజ్ఞాలు హోమాలు ఎక్కడెక్కడెక్కడెక్కడ జరిగితే అక్కడక్కడక్కడ ఈ యొక్క అతివృష్టి అనావృష్టి రెండూ నివారించబడతాయి. ఎక్కడైతే వర్షాలు లేవో అక్కడ వర్షాలు కురుస్తాయి, ఎక్కడైతే అధికమైన వర్షాలు కురుస్తున్నాయో అక్కడ తగ్గుముఖం పడతాయి. ఈదురు గాలులు వచ్చేది గాలుల వేగం తగ్గుతుంది, ఉంటుంది ప్రకృతి కదండి, ప్రకృతి ప్రభావం ఉంటుంది, కానీ మనం తగ్గిస్తాం అన్నమాట దాన్ని. ఆ తగ్గించడం మూలంగా ఏమవుతుందంటే మానవులు నిశ్చయంగా నిర్భయంగా బతకచ్చు అన్నమాట. ఇది పరమాత్ముడికి వేదంలో మనకి ఇచ్చిన మెథడాలజీ అన్నమాట. యజ్ఞము అన్నది ఒక గొప్ప సృష్టి. సో ఇప్పుడు కొంతమంది ఇంట్లో కూర్చొని మామూలుగా ఒక యజ్ఞకుండంలో చేస్తూ ఉంటారు, అది కొంతవరకు ప్రభావం చూపిస్తుంది. కానీ ఇలాంటి యజ్ఞాలు ఎలా అయితే మూడు మూడు పెద్ద పెద్ద యజ్ఞకుండాల్లో అనేక మంది ఋత్విజులు కూర్చొని చేసే యజ్ఞము చాలా దూరం వరకు దాని ప్రభావం చూపిస్తుంది. ఎస్, సో ఇది వెరీ ఇంపార్టెంట్. మీరు ఊహించండి, ఒక రూమ్లో మీరు ఒక సెంట్ బాటిల్ ఓపెన్ చేశారనుకోండి, ఆ వాసన ఆ రూమ్ దాకా వస్తుంది, పక్క రూమ్ కొద్దిగా వస్తుంది, ఇంకొద్ది దూరం వెళ్తే తగ్గిపోతుంది. సో అలానే హోమం ఎక్కడ చేస్తున్నామో అక్కడ దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఇంకాస్త దూరంలో తగ్గుతూ ఉంటుంది. సో ఇలా మనం హోమం యొక్క ప్రభావం ఉండాలి అంటే అనేక ప్రాంతాల్లో హోమాలు చేయాలి. అంతేకాని ఒక చోట కూర్చొని చిన్న పిడత పెట్టి చేసేసాము మొత్తం ఆగిపోయింది అనడానికి ఉండదు. అది మొట్టమొదటి నుంచి మీకు చెప్తున్నా. నేను కూడా ఇక్కడ అమెరికాలో ఫ్లోరిడాలో హోమాలు చేసినప్పుడు అక్కడి నుంచి యాభై మైళ్ళ రీజన్లో దాని యొక్క ప్రభావం తగ్గిపోయింది. అంతేకాదు దాని మార్గం కూడా డీవియేట్ చేసుకుని వెళ్ళింది. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి, దాని మార్గం ఎటువైపు వెళ్తుంది, కాకినాడ వైపే వస్తుందా, పక్కకి వెళ్తుందా, ఇంకాస్త పక్కకి వెళ్తుందా చూడాలి. నేను అనుకోవడం అది జరుగుతుంది. ఎట్లన్నా కాకినాడని స్ట్రైక్ చేస్తుందని మూడు రోజుల నుంచి హోరెత్తిచ్చేస్తున్నారు. ఇవాళ పొద్దున కూడా, ఇప్పుడు కూడా సాయంకాలము నాలుగు గంటలకి ఈటీవీలో చెప్పిన వార్త ప్రకారము కాకినాడ వైపే వస్తుందని చెప్తున్నారు. కానీ నా లెక్క ప్రకారం అది కొద్దిగైనా డివియేట్ అవుతుంది. చూద్దాం మనం ఏం జరుగుతుందో. మీ అందరికీ కూడా, మీరందరూ కూడా గవర్నమెంట్ చెప్పినట్టు జాగ్రత్తలు పాటించండి.
కానీ జాగ్రత్తలు పాటించేటప్పుడు ఓకే మనం మన రోడ్డు మీద ఏం కాదు కదా అని అనుకోకండి, ఎందుకంటే ఇది భయంకరమైన తుఫాన్. సో దీని నుంచి మన ప్రభావం తగ్గిస్తున్నాం. ఏ ప్రాంతంలో అయితే హోమం జరుగుతుందో ఆ ప్రాంతంలో బాగా తగ్గుతుంది. మీ ఇతర ప్రాంతాల్లో గ్యారంటీ మనం ఇవ్వలేము, ఎందుకంటే అక్కడ హోమాలు జరగట్లేదు. కాబట్టి మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా మంచి ప్రభావం చూపిస్తుంది. మిగతా ప్రాంతాల్లో కూడా దాని ప్రభావం తగ్గుతుందని అనుకుంటున్నాను. ఎంత ఉండాలో అంత ఉండగా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు హైదరాబాద్లో వర్షాలు పడుతున్నాయి, ఎందుకంటే దీని ప్రభావం అక్కడ దాకా వెళ్తుంది. అంత రీజన్, అంత దాని యొక్క శక్తి, అలాంటి శక్తిని ఎక్కడైతే పడుతుందో ఆ ప్రాంతం బీభత్సం అయిపోతుంది అనమాట. అంటే అలలు ముప్పై నలభై అడుగులు ఎత్తుకు లేవాలి సముద్రంలో. సో అటువంటి తుఫాన్ ఇది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం మనం. ఎక్కడైతే హోమం జరుగుతుందో కాకినాడకి దగ్గరలో జరుగుతుంది పిఠాపురంలో, కాబట్టి చూద్దాం ఎలా జరుగుతుందో. అట్లనే అన్నవరంలో చేస్తున్నారు వారు, ఒక పూట చేశారు, రెండో పూట కూడా చేస్తున్నారో చూడాలి. మనకి రేపు పొద్దున కూడా ఇరవై తొమ్మిది కూడా చేయాలి, ఇరవై తొమ్మిది సాయంకాలం కూడా చేయాలి. మనకి యాక్చువల్లీ ఇరవై ఏడు నుంచే ఇరవై ఆరు నుంచే మొదలు పెట్టుంటే ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చును. Let us see, మనం వెయిట్ చేసి చూద్దాము, తొందరపడద్దు. ఏది కూడా మీరు అనవసరమైన ఆవేశాలకు రాకండి. సో ఒక మాత్ర వేసాం ఒకడికి కాబట్టి వీధిలో ఉన్న వాళ్ళందరికీ జ్వరం తగ్గుతుంది అనే పద్ధతి ఉండదు. ఎవరికి మాత్ర వేస్తే వాళ్ళకే తగ్గుతుంది. అలానే ఎక్కడ హోమాలు చేస్తే అక్కడ ప్రభావం తగ్గుతుంది. సో అంతేకాకుండా దాని వ్యాప్తి కనుక చేయగలిగితే, ఇలా రోజు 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 చేస్తూ ఉంటే దాని వ్యాప్తి జరుగుతుంది. అప్పుడు ఇంకో చోట్ల కూడా తక్ పక్కన వాటికి కూడా ప్రభావం తగ్గుతుంది. ఈ తుఫాన్ ప్రభావం తగ్గేందుకు మనం మన ఋత్విజులకి, తర్వాత యాజమాన్యాలకి, ఎవరెవరైతే దాతలు ధనం ఇచ్చారో వాళ్ళందరికీ నమస్కారం అండి. ఉంటానండి. ఓం.